హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రైని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, క్రిస్పీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది డైరెక్ట్గా ఎలా తిన్నా కూడా బాగుంటుంది, లేదంటే సాంబార్లోకి సైడ్ డిష్గా అయినా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా బెండకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయ ముక్కల్ని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి ఇంకొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా జీడిపప్పు అలాగే కొన్ని పల్లీలు వేసి వాటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలిపేసేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం, కొద్దిగా ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ బెండకాయ ముక్కలకు పట్టేలాగా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది సాంబార్లోకి తిన్నా బాగుంటుంది, డైరెక్ట్గా ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, బెండకాయ ఫ్రై అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఫంక్షన్ స్టైల్లో ఎలా చేసుకోవాలో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.